బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యం లోపట జరుగుతున్నటువంటి ఏదైతే సదస్సు ఉందో, ఈ సదస్సుకు విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు సంగం సూర్యనారాయణ అన్న, సిద్ధేశ్వర్ అన్న, నరేందర్ అన్న, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి బీసీ నాయకులు, ఈ యొక్క సదస్సుకు విచ్చేసినటువంటి పెద్దలు, పాత్రికేయ మిత్రులు, మేధావులు, అడ్వకేట్స్, ఇంటలెక్చువల్స్ వీళ్ళందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ కుల సంఘాల నాయకులు, యువకులు, విద్యార్థులు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, క్లుప్తంగా అన్ని విషయాలు పెద్దలు చెప్పే ఉన్నారు. ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో బీసీల రాజ్యాధికారం ఏ విధంగా అయితే మనము తీసుకురాగలుగుతామో, లక్ష్మయ్య గారు గతంలో ఏ విధంగా అయితే వారు కష్టపడి బీసీ ఎమ్మెల్యే అయిందో, మనం కావాలంటే ఏ విధంగా ముందుకు పోవాలో, స్థానికంగా మన చుట్టూ ఉన్నటువంటి మన కుల బాంధవులను, మన ఎస్సీ ఎస్టీ సోదరులను కలుపుకొని మనం ఉద్యమం ముందుకు తీసుకుపోయి రానున్న రోజుల్లో ఈ కాన్స్టిట్యున్సీ లోపల అధికారానికి ఎట్లా రావాలనే దాని మీద పెద్దలు క్లుప్తంగా చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కోసం కూడా నరేంద్ర అన్న క్లియర్గా చెప్పిండు. మేము నా ఆలోచన కొంతమంది మేధావులతోని మాట్లాడి చూసినాను. డిసెంబర్ చివరి వరకు ఏదైతే ఈడబ్ల్యూఎస్తోని నష్టపోతున్నటువంటి యువకులు, విద్యార్థులను కూడగట్టి వారితో ఒక సదస్సు పెట్టాలని చెప్పేసి నిర్ణయం చేస్తా ఉన్నాం. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఆహ్వానించాలని చెప్పేసి ఒక నిర్ణయం చేసుకున్నాం. దాన్ని ఈ సభ దృష్ట్యా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఎవరైతే విద్యార్థులు ఏదైతే వారి నుంచి దాన్ని నష్టపోతున్నారో వాళ్ళను భాగస్వామ్యం చేసి ఆ ఉద్యమాన్ని వాళ్ళ చేత నడిపించాలని చెప్పేసి నా ఆలోచన. వాళ్ళను భాగస్వామ్యం చేసి మనం వాళ్ళను ఉద్యమ స్ఫూర్తి నింపాలని చెప్పేసి వేదిక పైన ఉన్నటువంటి పెద్దల్ని కూడా కోరుతా ఉన్నాను. ఏదైతే ఈడబ్ల్యూఎస్ అంశాన్ని ఇక్కడికి వచ్చిన దాంట్లో విద్యార్థులు కూడా ఉండేది ఉంటే బాగుండేది. అలా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వాళ్ళ చేత మనము గొంతుగా వినిపించేదానికి అవకాశం కల్పించేటటువంటి అవసరం ఉండేది ఉండేదని చెప్పేసి నేను భావిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, బీసీ సోదరులకు, ఇక్కడ ఈ సభకు సదస్సుకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యమం వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.